ఎస్ఎల్బీసీలో ఐదో రోజు కార్మికులను కాపాడే ఆపరేషన్ కొలిక్కి రాలేదు. అయినప్పటికీ రెండు రోజుల్లో రెస్క్యూ ఆపరేషన్ పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. టన్నెల్ దగ్గర మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి రోజంతా నిపుణులతో కలిసి సమీక్ష చేశారు. సొరంగం లోపల రెండు వందల మీటర్ల వరకు బురద ఉంది. అక్కడే ఉన్న నీటిని తోడేసి టన్నెల్ బోరింగ్ మిషన్ను గ్యాస్ కట్టర్తో తీసేయాలని సిబ్బందిని ఆదేశించారు మంత్రులు. మనుషుల ప్రాణాల కంటే టీబీఎం ఎక్కువ కాదన్నారు. Army, N D R F, navy, rat hole mining సిబ్బందితో సిల్టులోకి వెళ్లి గల్లంతైన వారి ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నామని తెలిపారు మంత్రులు. సిల్ట్ వల్ల కొంతమేర సహాయక చర్యలకు ఆటంకం కలిగిందన్నారు మంత్రి ఉత్తమ్. ప్రకృతి వైపరీత్యాన్ని రాజకీయంగా లబ్ధి పొందే వారి గురించి మాట్లాడనని ఆయన అన్నారు. ఈ అంశంపై ప్రతిపక్షాలు అలా మాట్లాడటం దురదృష్టకరంగా పేర్కొన్నారు.
Now we are focusing totally on rescue and relief operations. అది మేము ఇంకా పూర్తిగా ఆశ వదులుకోలేదు. బ్రతికున్నారు, బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే మా పని ముందుకు పోతున్నాము. ఇప్పటి వరకు లోపలికి పోయే వాళ్ళు కూడా రిస్క్లో ఉంటారు అని చెప్పి చెప్పడం చెప్పింది. మేము ఒక రెండు రోజులు ఈ రెస్క్యూ మిషన్స్ కొంత స్లో చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఆర్మీ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్గా రేపటి నుంచి రెస్క్యూ మిషన్లో అంటే ఇంకా వేగవంతంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాము. అంటే కొన్ని సాంక్ we have assess the technical situation, assess the silt, water, what is the you know exact situation in the tunnel. ముందు నుంచి రెస్క్యూ మిషన్లో పూర్తిగా పనిచేస్తున్నాం. నిన్న ఒక రోజు వాళ్ళు అంటే ఈ రెస్క్యూకి పోయే వాళ్ళు రిస్క్లో పడతారంటే కొద్దిగా స్లో డౌన్ చేయడం జరిగింది. అది ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, how to minimize the risk and continue the rescue operations, we have decided. Now we will go forward. From now we will be working on an even faster speed to you know for all our rescue and relief operation. దానికి కూడా వెనక భాగం టీబీఎం కూడా గ్యాస్ కట్టర్స్, ప్లాస్మా కట్టర్స్ పెట్టి.